Hello people, నమస్తే. Welcome back to my channel SindhuRaj official. మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఒక హెల్దీ లడ్డు రెసిపీని ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ జనరేషన్లో మెయిన్గా ఆడవాళ్ళకి 30 ఇయర్స్ వచ్చినాయంటే చాలు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి.
నేను
ఫుడ్ ప్రాబ్లం వల్లనో, డెలివరీ అవ్వడం వల్లనో, రీజన్ ఏంటో తెలియదు కానీ ఈ ప్రాబ్లమ్స్ అయితే చాలా మంది ఆడవాళ్ళు ఫేస్ చేస్తున్నారు.
ఇప్పుడు
ఇప్పుడు నేను చూపించే ఈ లడ్డు రెసిపీ రోజు ఒక్కటి తిన్నారంటే ఇలాంటి నొప్పులన్నిటికీ దూరంగా ఉండొచ్చు. ఒక 2 కప్స్ ఫ్లాక్స్ సీడ్స్ అవిసె గింజలు, ఒక 15 to 20 బాదం, ఒక కప్ పల్లీలు, హాఫ్ కప్ పుట్నాలు, half cup sunflower seeds, half cup pumpkin seeds, 1 cup నువ్వులు అండ్ 3 కప్స్ బెల్లం. ఒక కప్ కాజు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రెసెంట్ లేక నేను యాడ్ చేయలేదు. ప్యాన్ తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. అండ్ 1 by 1 ఒక్కొక్క ఇంగ్రీడియంట్ డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట, లో ఫ్లేమ్లోనే పెట్టుకొని. ఫస్ట్ నేను ఫ్లాక్స్ సీడ్స్ అవిసె గింజల్ని యాడ్ చేసుకొని డీప్ ఫ్రై చేస్తున్నాను అనమాట. ఒక్క 5-10 మినిట్స్లో అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యి చట్పట్ అంటాయి. అప్పుడు అవి మంచిగా ఫ్రై అయినట్టు పక్కకు తీసేసుకోవాలన్నమాట. నేను ఇంగ్రీడియంట్స్ చెప్పినప్పుడు చూపించాను, అన్నీ ఒక్కొక్క కప్ తీసుకుంటే ఫ్లాక్స్ సీడ్స్ మాత్రం 2 కప్స్ తీసుకున్నాను, గుర్తుపెట్టుకోండి. ఫ్లాక్స్ సీడ్స్ వల్ల మన హెల్త్కి చాలా మంచిది. అవిసె గింజల్ని తింటే మనకి జుట్టు బాగా పెరుగుతుంది, రక్తహీనత ప్రాబ్లమ్స్ ఉండవు. హైరమ్ ప్రెగ్నెన్సీ టైంలో నాకు డాక్టర్ సజెస్ట్ చేసింది అనమాట, ఈ లడ్డు తినమని చెప్పి, ఫ్లాక్స్ సీడ్స్ లడ్డు తినమని చెప్పి చెప్పింది. ఆఫ్టర్ డెలివరీ కూడా నేను ఇది చేసుకొని తిన్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లోకి మళ్ళీ పల్లీలు అనమాట. పల్లీలు ఒక కప్ తీసుకోవాలి. అవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి.
కొంచెం
కొంచెం ఓపిక తెచ్చుకొని అన్నీ మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి, మరీ మాడనివ్వద్దు అనమాట. లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ ఒక 5 to 10 minutes వరకు మంచిగా డీప్ ఫ్రై చేసుకుంటే మంచిగా ఫ్రై అయిపోతాయి.
అవి
లడ్డు రోజు ఒక్కటి తిన్నా చాలు, మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు అనమాట. రోజుకొకటి రెండు పల్లీలు మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసేసుకొని నెక్స్ట్ నేను పుట్నాలను యాడ్ చేసుకుంటున్నాను. పుట్నాలను కూడా మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి ఒక 5 మినిట్స్ వరకు.
నేను చాలా రెగ్యులర్గా ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటానన్నమాట. ఇంట్లో వాళ్ళు కూడా మంచిగా మా టోనుగాడు కానీ మా ఆయన కానీ మంచిగా తింటారు. ఎందుకంటే ఇది డైలీ తింటే మనకి bone health మంచిగా ఉంటుంది, iron మంచిగా ఉంటుంది, చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. అది మన స్కిన్కి, మన బాడీకి, మన హెయిర్కి అన్నిటికీ చాలా బెనిఫిట్స్ ఉంటాయి.
మెయిన్గా మహిళలు, ఉమెన్ తింటే ఇది చాలా మంచిదన్నమాట. వాళ్ళకి నడుము నొప్పులు కానీ ఇలాంటి మోకాళ్ళ నొప్పులు కానీ ఏవి రావు. సో నేను ఇక్కడ బాదంని కూడా ఫ్రై చేసుకున్నాను అనమాట, లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు. నెక్స్ట్ నువ్వుల్ని కూడా డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. అవి కూడా చట్పట్ అని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు సరిపోతుంది.
ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు కానీ డెలివరీ అయిన వాళ్ళు కానీ ఈ లడ్డు కూడా తినండి, చాలా మంచిది.
ఇది చేసుకోవడం మహా అంటే ఒక హాఫ్ అన్ అవర్ ప్రాసెస్.
ఒక 2 to 3 months వరకు పాడవ్వకుండా మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. న్యాచురల్ హెల్దీ లడ్డు అనమాట. మనం ఇంట్లోనే చాలా మంచిగా ప్రిపేర్ చేసుకున్నాం. బయట నుండి కొనుక్కునే బదులు ఇంట్లోనే ఇట్లా మంచిగా హైజీనిక్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నువ్వులు కూడా మంచిగా ఫ్రై అయిపోయినాయి అనమాట. నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నాను. యంగ్గా, నిత్యం యవ్వనంగా, యాక్టివ్గా ఉండడానికి సన్ఫ్లవర్ సీడ్స్ అండ్ ఇందులో విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ నేను అందులోకి పంప్కిన్ సీడ్స్ని కూడా యాడ్ చేశాను. తెలివితేటలు, మేధస్సు, జ్ఞాపక శక్తికి పంప్కిన్ సీడ్స్ అన్నవి చాలా మంచిది. ఈ హెల్దీ లడ్డు కావాల్సిన పదార్థాలు ఇవే అన్నమాట. ఇవన్నీ మంచిగా 1 by 1 deep fry చేసుకొని అన్నీ మంచిగా మళ్ళీ ఒక గిన్నెలోకి తీసుకొని అన్నీ చల్లార్చుకోవాలన్నమాట. అంతా మొత్తం కూల్ డౌన్ అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టొద్దు. ఇంకా దీంట్లోకి మీకు కావాల్సినవి కొన్ని ఇంగ్రీడియంట్స్ ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. లైక్ వాల్నట్స్ కానీ, పిస్తా కానీ, కాజు కానీ ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ప్రెసెంట్ అవి లేక నేను ఉన్న వాటితోటే ఈ లడ్డు ప్రిపేర్ చేసుకున్నాను. అన్నీ మంచిగా చల్లారిపోయిన తర్వాత మంచిగా కలిపేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ 1 1 కప్ చూపించాను కదా, ఫ్లాక్స్ సీడ్స్ ఒకటి 2 కప్స్ చూపించాను కదా. సో బెల్లము ఇవన్నీ ఇంగ్రీడియంట్స్కి 3 కప్స్ బెల్లం అయితే మంచిగా సరిపోతుంది. మిక్సీని ఎక్కువ పల్స్ తోటి మిక్సీ పట్టకుండా కొంచెం చిన్న 1-2 పల్స్లో పెట్టి మంచిగా మిక్సీ పట్టుకోండి. ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ కానీ గీ కానీ ఏం అవసరం లేదు. ఎందుకంటే పల్లీలు, నువ్వులు, బాదం వీటిలో నుంచి వచ్చే ఆయిల్ తోటి మనం లడ్డు అన్నది మంచిగా ఫామ్ అయిపోతుంది. మంచిగా బెల్లం యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఒక 2 టైమ్స్ మిక్సీ పట్టేసుకుంటే కొంచెం అది గట్టిగా అవుతుంది అనమాట. లడ్డు ఫామ్ చేసుకోవడానికి ఈజీగా అవుతుంది, మరీ పౌడర్లా కాకుండా అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. మీకు కావాలి అని అంటే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఏం యాడ్ చేయలేదన్నమాట నెయ్యి. ఈజీగా లడ్డు ఫామ్ అయిపోతుంది. చూస్తున్నారు కదా వీడియోలో, మంచిగా అన్ని లడ్డూలు ఫామ్ చేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. లేదంటే బయట కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకెక్కువ డేస్ నిల్వ ఉంటుందన్నమాట.
ఈ లడ్డు కోసం యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ మనకి బలాన్ని ఇచ్చేటివి.
అవిసె గింజల్లో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. మన బాడీలో గుడ్ కొలెస్ట్రాల్ని పెంచి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దీనివల్ల రక్తం పెరుగుతుంది. అండ్ మనం లంచ్ చేసిన తర్వాత ఒక స్వీట్ లాగా కూడా మంచిగా తినొచ్చు అనమాట. ఇది ఒక లడ్డు. సో చూసారు కదా అవిసె గింజల వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. సో ఇంత మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే అవిసె గింజల్ని ఎందుకు మిస్ చేసుకోవాలి చెప్పండి. సో 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి ఇట్లా లడ్డూలు ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకొని రోజు ఒకటి హ్యాపీగా తినేయండి. ఆరోగ్యమే మహాభాగ్యం అని ఊరికనే ఎవ్వరు అనలేదు కదా. మనం ఆరోగ్యంగా ఉంటేనే ఏ పనన్నా మనం చేయగలుగుతాం. అందుకని మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి మంచిగా హెల్దీ ఫుడ్ తిని హెల్దీగా హ్యాపీగా ఉండాలి. సో డెఫినెట్గా మీరు కూడా చేసుకొని తినండి. అండ్ మీరు కనుక ఇదే నా ఫస్ట్ వీడియో చూస్తున్నట్టయితే please do subscribe to my channel. Subscribe చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి.
సో that నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అండ్ ఈ వీడియో కనుక యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంది అని అనిపిస్తే please do like, share, comment and subscribe to my channel. మీరు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు చాలా ఎంకరేజింగ్గా అండ్ చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇంకా ఎలాంటి యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ నా దగ్గర నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్నది నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి, చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ సింపుల్ హెల్తీ అండ్ టేస్టీ లడ్డూని చేసుకోవడం మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇక్కడ ఇంకా నేను లడ్డూలు ఫామ్ చేస్తున్న టైంలోనే మా వారు వచ్చారనమాట ఇంటికి లంచ్ కోసం అని చెప్పి. రాగానే టేస్ట్ చేయమని చెప్పి నేను ఒక లడ్డు ఇచ్చాను. ఇంకా మా వారికి కూడా చాలా నచ్చింది, బాగుంది అని చెప్పారు. డైలీ మార్నింగ్ ఒకటి, ఈవినింగ్ ఒకటి తింటే చాలు, మంచిదన్నమాట హెల్త్కి. నేను కూడా టేస్ట్ చేసి చూశాను అన్ని లడ్డూలు ఫామ్ చేసేసిన తర్వాత, చాలా అంటే చాలా బాగుంది, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు thank you so much and don't forget to like, share and subscribe to my channel. Thank you, bye, take care.